బెంగళూరులో నిర్వహించిన Aero India 2025 ప్రదర్శన ముగిసింది. 5 రోజుల పాటు జరిగిన ఈ ప్రదర్శనలోని సైనిక విన్యాసాలు బెంగళూరు వాసులను ఆకట్టుకున్నాయి.
బెంగళూరులో భారతదేశ అతిపెద్ద వైమానిక ప్రదర్శన Aero India 2025 ముగిసింది. బెంగళూరు నగరంలోని యలహంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో ఏరో ఇండియా ప్రదర్శన అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో ఈ నెల 10వ తేదీన ప్రారంభమైంది. 5 రోజుల పాటు జరిగిన ఏరో ఇండియా ప్రదర్శన బెంగళూరు వాసులను విశేషంగా ఆకట్టుకుంది. ప్రతిరోజు వందలాది మంది బెంగళూరు నగరవాసులు ఏరో ఇండియా ప్రదర్శన చూడ్డానికి వస్తున్నారు. ఈ ఎయిర్ షోలో 90కి పైగా దేశాలు భాగస్వామ్యమయ్యాయి. అంతేకాదు, 30 దేశాల నుంచి రక్షణ మంత్రులు, ఆయా దేశాల ప్రతినిధులు హాజరయ్యారు. Aero India 2025 వైమానిక ప్రదర్శనను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బెంగళూరులో సాంకేతిక యుద్ధ విమానాల మహాకుంభమేళా ప్రారంభమైందన్నారు. రక్షణ రంగంలో అనేక కొత్త సవాళ్లు ఎదురవుతున్నాయన్నారు. ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి ఎప్పటికప్పుడు పరిశోధనలు జరగాల్సిన అవసరం ఉందన్నారు. రక్షణ, పరిశోధనా రంగాల్లో భారతదేశం సాధించిన ప్రగతిని యావత్ ప్రపంచానికి చాటే వేదికే Aero India 2025 వైమానిక ప్రదర్శన అని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. అంతేకాదు, ఏరో ఇండియాను కేవలం వైమానిక ప్రదర్శనగానే చూడకూడదన్నారు.
సాంకేతిక ఆధునిక పరిశోధనలు, ఆవిష్కరణలను యువతకు స్ఫూర్తిదాయకంగా చేసే వేదికగా భావించాలన్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. తొలి 3 రోజుల పాటు వాణిజ్య కార్యకలాపాలు నిర్వహించారు. కాగా చివరి 2 రోజులు సాధారణ ప్రజలు వీక్షించడానికి అవకాశం కల్పించారు. ఏరో ఇండియా ప్రదర్శన సందర్భంగా జరిగిన సైనిక విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఏరో ఇండియాలో ఆర్మీ పెట్ ప్రాజెక్టులో భాగమైన 4 కాళ్ల రోబోటిక్ డాగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దీనినే ట్రాకర్ అని కూడా అంటారు. చూడడానికి ఇవి కుక్కలను పోలి ఉంటాయి. వాహనాలు, హెలికాప్టర్లు చేరుకోలేని ప్రాంతాలకు ఈ రోబోటిక్ డాగులు వెళ్లి సైనికులకు అవసరమైన మందులు, ఆయుధాలు అందిస్తాయి. కాగా ఎయిర్ షో సందర్భంగా భారత వైమానిక దళానికి చెందిన విమానాలు ఆకాశంలో గర్జించాయి. ఈ ఎయిర్ క్రాఫ్ట్లు చేసిన అద్భుత విన్యాసాలు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. హాల్ అభివృద్ధి చేసిన తేజస్ యుద్ధ విమానం ఎయిర్ షోలో అందరినీ ఆకట్టుకుంది. అలాగే 9 హ్యాక్ MK-132 విమానాలను దగ్గరగా తీసుకువచ్చిన విన్యాసం ప్రేక్షకులను అబ్బురపరిచింది. కాగా బెంగళూరు ఎయిర్ షోకు మరో ప్రత్యేకత ఉంది. అమెరికాకు చెందిన యుద్ధ విమానం Lockheed Martin F-35 Lightning II, అలాగే రష్యాకు చెందిన సుఖోయ్ Su-57 విమానాలు కూడా ఎయిర్ షోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఫిబ్రవరి 14న ఎయిర్ షో ముగిసింది.